ఇట్లా ముందుకొచ్చి ఆలోచన చేసి ఎట్లా దానం చేయాలని మటుకు ఎవరు కూడా అనుకోరు. ఏదో ఈరోజు ఒక రెస్టారెంట్కి పోయినామా, ఇరవై వేలు ఖర్చు పెట్టినామా, ఒక ట్రిప్పుకి పోయినామా, రెండు లక్షలు ఐదు లక్షలు ఖర్చు పెట్టినామా అనుకునే వాళ్ళే ఉన్నారు ఇవాళ రేపు. అంతేగాని ఎదుటి వ్యక్తి కష్టంలో ఉంటే దాన్ని చూసి ఏ రకంగా సహాయపడగలుగుతామన్న ఆలోచన మటుకు ఎవరికి కూడా లేదు. ఎక్కువ శాతం ఉన్నారు, ఇప్పుడు కూడా ఉన్నారు, కానీ ఎక్కడనో ఒక దగ్గర మన శ్రీనివాస్ రెడ్డి గారి లాగా. మరి అందరు కూడా ఒక ఆలోచన చేయాలి. ఇప్పుడు అందరూ ఇప్పుడు మన దగ్గర రెండు లక్షల నలభై మూడు రెండు లక్షల యాభై వేల పైన మంది ఉన్నారు కదా. అందరూ కూడా ఐదైదు రూపాయలు దానం చేసినా ఏదైనా పెద్ద కష్టం వస్తే అది తీరుతుంది. కానీ అట్లా ఎవరు కూడా అనుకో, నేను ఐదు రూపాయలు అయినా ఎందుకు ఇవ్వాలి ఊకనే, వీళ్ళు తీసుకుపోయి ఏదో చేస్తారని అనుకుంటారు. అట్లా కాదు. మరి శ్రీనివాస్ రెడ్డి గారు ఇక్కడ ఉన్న వికలాంగులందరికీ కూడా సైకిల్ ఇవ్వడం అనేది చాలా మంచి పని. ఇదే కాదు, వాళ్ళు ఇతర పనులు కూడా ఎన్నో చేస్తున్నారు. మరి రాబోయే రోజులలో కూడా అన్న, మరి మీరు ఇక్కడ పుట్టిండ్రు కాబట్టి మీకు ముప్పై పర్సెంట్ అదేదో ఎక్కడనో డొనేట్ చేయకుండా కనీసం మిమ్మల్ని వీలైనంత మటుకు ఎక్కువ శాతం మన నియోజకవర్గంలోనే చేయాలని నేను మన నియోజకవర్గం ప్రజలందరి తరఫున మిమ్మల్ని కోరుతున్నాను. మన వాళ్ళందరూ కూడా అది అదృష్టంగా భావిస్తారు, ఇక్కడ ఈ నేలలో పుట్టిన బిడ్డ ఇక్కడనే ఎక్కువ చేస్తుంది అన్నది కూడా. అంటే వేరే వాళ్ళకి చేద్దన్నది కాదు, జర కొంచెం స్వార్థం, మన వాళ్ళకి చేయాలి ఎక్కువ అని. మరి ఇట్లాంటి కార్యక్రమాలు మా అత్తమ్మ వాళ్ళు కూడా ఎన్నో చేస్తూ ఉంటారు. నాకు కూడా ఇష్టం అంటే ఇట్లా వీలైనంత సహాయం ఎవరికైనా ఎవరమైనా అది ఐదు వందలే కానివ్వండి, వెయ్యే కానివ్వండి, ఆ ఆలోచన రావడం అనేది ముఖ్యం మనకి. కాబట్టి అందరూ కూడా ఉన్న వాళ్ళు దయచేసి ఏదో ఒక రూపంగా అందరికీ డొనేట్ చేయాలని కోరుకుంటున్నాం. మరి శ్రీనివాస్ రెడ్డి గారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ మాట్లాడడానికి ఇక్కడ మాట్లాడడానికి నాకు ఇంత మంచి అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు.